జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో పురాణ బ్రహ్మ తిగుళ్ల విశ్వశర్మచే సౌందర్యలహరి దేవి వైభవం కొనసాగుతుంది. విశ్వశర్మ తనదైన శైలిలో సామాన్యులకు కూడా అర్థమయ్యేలా వివరించి చెప్తుంటే శ్రోతలు తన్మయత్వంతో వింటున్నారు. బుధవారం 9 మంది ముత్తైదువులకు మొంటెల వాయనం ఇచ్చి పాదపూజ చేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాత రాధతో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, మాతలు, భక్తులు, ప్రముఖులు పాల్గొన్నారు.
యుక్తాం స్మరే త్రిపురాంబిక. ఇది ఎవరు అంటే ఎవరో కాదు ఈమె. మీవన్నీ కలిగినటువంటి ఒక దేవతా స్వరూపం ఏదుందో సాక్షాత్తు త్రిపురాంబిక. మరి ఈ అక్షరాలు కానీ ఇవన్నీ ఎట్లా వచ్చినాయంటే నృత్తావసానే నటరాజో సనాదగత్వ నవపంచవారం ఉత్తరుత్తు కామ సనకాది సిద్ధ నేతద్విమర్శే శివసూత్రజాలం. ఒకసారి ఏం చేసినాడంటే పరమశివుడు తన చేతిలో ఉండేటువంటి ఢమరుకాన్ని ఊపినాడు. ఆ ఊపడంలో 14 సార్లు ఊపితే 14 సార్లు వచ్చినటువంటి అక్షరాలే మనం చెప్పుకునేటువంటి అక్షరాలు. వాటిని పాణి అనేటువంటి ఒక ఋషి గ్రహించి మహేశ్వర సూత్రాలు అని రచించినాడు. ఆ మహేశ్వర సూత్రాలే మనం మాట్లాడుకునేటువంటి అక్షరాలు. అవే అమ్మవారి చేతిలో ఉండేటువంటి అక్షమాల పట్టుకున్నటువంటి అక్షరాల యొక్క మాల, కకారాది క్షకారాల. దాంట్లో కూడా ఎన్ని అక్షరాలకు ఏ శక్తి ఉంది అనేది అచ్చులు హల్లులు అని మనం చిన్నప్పుడు చదువుకున్నాం. వాటిలలో హల్లుల ఏమో హల్లులుండే అక్షరాలన్నీ అమ్మవారి స్వరూపం, అచ్చులుగా ఉన్న అక్షరాలన్నీ శక్తి స్వరూపం. ఇట్లా సాక్షాత్ ఆదిశంకరులు అందించినారు. తనుజాయాభిస్తే తరుణతరణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్వీ మరుణిమణిమగ్రాం స్మరతి యః భవంతస్యత్రస్య ధ్వనహరిణశాలీన నయనాః సహోర్వశ్యావశ్యా కతి కతిన గీర్వాణగణితాః.
ఒక్క నిమిషం నేను చెప్తా. సరే. ప్రోగ్రాంలో ఉన్నా, చెప్తా.
వీళ్ళు అమ్మవారిని ఎట్లా చూపిస్తారంటే లలితా సహస్రనామం ఇది అతీతంగా వేరే బ్రహ్మాండ లోకాన్ని సృష్టించుకుంది. మనం చెప్పుకుంటున్నాం బ్రహ్మ విష్ణు గోలోకం అన్ని లోకాల తర్వాత పైన ఉండేటువంటి ఒక లోకం చింతామణి ద్వీపం. ఆ చింతామణి ద్వీపంలో ఉండేటువంటి జగన్మాత పాదాల కింద ఈ లోకాలు ఉన్నాయి కనుక ఆ పాదాల దగ్గర ఉండేటువంటి సరస్సు సముద్రం, సుధా సముద్రం ఏదైతే ఉందో ఆ సముద్రంలో ఈ బ్రహ్మాండాలన్నీ మనం మన భాషలో చెప్పుకోవాలంటే మన ఇంట్లో గులాబ్ జామున్ చేసుకుంటాం. అందులో పాకం ఉంటుంది, పాకంలో గోళీలు ఉంటాయి. పాకానికి తీపిదనం ఉంది, పాక రసంలో తీపిదనం ఉంది. అట్లా అమ్మవారి యొక్క బ్రహ్మాండాలన్నీ సృష్టించి ఆ గిన్నెలో గులాబ్ జామ్ ముక్కలు ఎట్లాగైతే తేలుతున్నాయో అటువంటి బ్రహ్మాండాలన్నింటినీ చూస్తూ ఉందట జగన్మాత. మరి ఏది తిన్నా తీపిదనమే వస్తుంది. అదంతా ఏ రంగు మారిపోతుందో అమ్మవారి యొక్క అమృత ధారలు వచ్చేసి ఆ సముద్రం అంతా ఎరుపు రంగుగా మారిపోయిందట. అన్ని బ్రహ్మాండాలన్నీ ఎరుపు రంగు ఎత్తేసినాయి. ఆ ఎత్తేసినటువంటి అమ్మవారిని మనసులో స్మరించి ఎవరైతే సాధకుడు ఉంటాడు. ఎట్లా ఉంది ఇప్పుడు గులాబ్ జాముని మనం ముక్కలు చేసి తిన్నా తీపిదనమే ఉంటుంది. దానికి మన వేదం కూడా చెప్తుంది, అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. లోపల ఉండేది ఆయననే, బయట ఉండేది ఆయనే. ఆ తీపిదనం బ్రహ్మాండంలో ఉండేది ఆయనే, బ్రహ్మాండాలకు అతీతమైన రూపము ఆయనే. అటువంటి వాళ్ళని చూసి ఊర్వశి మేనకలు తపస్సుకు భంగం చేయాలని చూస్తారట. కానీ ఇట్లా ఈ విధానంలో ఎవరైతే అమ్మవారిని చూస్తారో వాళ్ళకి ఊర్వశి మేనకలే వశులైపోతారు. ఇక వాళ్ళని వశం చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. అది అన్ని శక్తులకు అతీతంగా ఉంటుంది. అమ్మవారిని ఇట్లా ధ్యానము చేస్తే లోకంలో ప్రపంచంలో ఎన్ని శక్తులు ఉన్నాయో అన్ని శక్తులు కూడా ఆ సాధకుడి యొక్క వశం అయిపోతాయి. ఎట్లా వశం? వశి, రెండు వశీకరణ విజ్ఞానాన్ని అందరికీ తెలుసు. వశీలో ఉన్నది రెండు అక్షరాలే, దాన్ని ఉల్టా చేయండి శివ అయిపోతుంది. శివుడిని పట్టుకుంటే వశం అయిపోతారు ఎవడే. ఒక్క శివుడు వశం అయితే చాలు, అందరూ వశం అయిపోయారు. అటువంటి ఆనందదాయకమైనటువంటి ఈ విద్యను మనకు నేర్పించి దాంట్లో మునకలు వేస్తున్నారు ఆదిశంకరులు. అమ్మవారి కాంతిలో ప్రపంచం మొత్తం కూడా ఎరుపు రంగులో వెలిగిపోతుంది. అటువంటి అమ్మను ధ్యానం చేయాలి అని చెప్పి ఉదయించేటువంటి ఒక భానుడు అరుణ రంగులో ఎట్లా ఉంటాడు, ఆ అరుణ రంగులో ఉండేటువంటి అమ్మవారిని మనకు చూపిస్తున్నారు. ఇది 18వ శ్లోకం. 19వ శ్లోకంలో మనం ప్రవేశిస్తున్నాం. అయితే దీనికి ఒక నియమం ఉంది. ఈ 19వ శ్లోకంలో మనం ఎంత మేరకు దాని యొక్క తాత్పర్యం చెప్పుకోవాలో అంత మేరకు మట్టుకే చెప్పుకోవాలి. అది గురువాజ్ఞ లేదు కనుక దాన్ని మితిమీరి మనం చెప్పుకోరాదు. కనుక ఒకసారి అందరము దాన్ని ఆ శ్లోకాన్ని చదువుకోవచ్చు, కానీ దానిలో ఉండేటువంటి ఆంతర్యాన్ని తెలుసుకునేటువంటి శక్తి గురువాజ్ఞ లేకుండా మనం చేయకూడదు. కనుక ముఖం బిందుం కృత్వా కుచయుగ మధ్యస్థస్య తదధో హరార్థం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథ కళా. ఈ విధంగా ఎవరైతే ఆరాధన చేస్తారో, అంటే కళ్ళు మూసుకుంటే కనిపించాలి. కిరంతీభి మంగేభ్య నికిర నికురుంబామృత రసం, అమృత రసం శరీరం నుంచి ఎట్లాగైతే ధారలాగా పారుతుందో, మనం స్నానం చేసినప్పుడు లేదా జగన్మాతకు అభిషేకం చేసినప్పుడు ఆ పాల రసం, పాలు పోస్తే పాలు శిరస్సు నుంచి పాదాల వరకు ధారలాగా ఎట్లయితే పడుతుందో ఆ ధార కనుక వెదజల్లుతే ఎట్లా ఉంటుందో ఆ రూపాన్ని హృదయ కమలంలో ఎవరైతే చేసుకొని ధ్యానం చేస్తారో వాళ్ళ చూపు పడితే చాలట. ఏం పోతుందంటే విష జ్వరాలు ఏమున్నాయో ఆ విషజ్వరాలన్నీ వాటిని ముట్టుకుంటే చాలు, కడకంటి చూపు పడితే చాలు పోతుందట. అంత అమృత ధారను కురిపించేటువంటి ఒక మంత్రం ఇది. మన నిజంగా పోతున్న మనకు అనుమానం ముందు, తర్వాత మనం లోకంలో ఇది ఎవరికైనా జరిగిందంటే సాక్షాత్తు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు అందరూ విని ఉంటారు, నడిచే దేవుడు అని. ఆదిశంకరుల తర్వాత మొత్తం భూలోకాన్ని 4 సార్లు తన కాళ్లపైన తిరిగినాడు. ఏ వాహనం ఎక్కకుండా నడుచుకుంటూ కాశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు 4 మార్లు తిరిగినటువంటి ఆదిశంకరుడు ఒకరైతే, తర్వాత వచ్చింది ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. ఆ స్వామివారు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే బ్రిటిష్ ప్రభుత్వం ఒక రైలు పట్టాల పైన నడవాలి, వేరే దారి లేదు. దారి లేకపోతే ఈయన నడుద్దామని వెళ్తే వాళ్ళు అన్నారు, స్వామి మేము ట్రైన్ కడిగినాం, అయ్యగారు మన ఇంటికి వస్తే పొయ్యి కడిగినాం, గిలాసు కడిగినాం, మేము స్నానం చేసినాం, శుద్ధిగా ఉన్నాం, మేము వంట చేస్తాం, తినండి అని అంటే ఆ అయ్యగారు ఎట్లాగైతే ఒప్పుకోలేదో, బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు కూడా మేము ఆ ట్రైన్లో ఎవరిని ఎక్కించకుండా కేవలం నడిపే వాళ్ళు మాత్రమే ఉంటారు, ఆ ట్రైన్లో మీరు పయనించి వెళ్ళండి అంటే, భగవంతుడు ఇచ్చిన వాహనం నాకున్నాయి 2 కాళ్ళు, వాటితోటే నేను వెళ్తానంటే ఆ బ్రిటిష్ ప్రభుత్వం తల వంచి ఎన్ని రోజులు ఈ స్వామివారు ఆ తోవలో నడిచినాడో అన్ని రోజులు ఒక్క రైలును కూడా ప్రయాణింపచేయలేదు. అంతటి మహానుభావుడు ఆయనను సేవించే వాళ్ళు ఉన్నారు. ఒక గురు రూపం. ఇక్కడ మనం శంకరాచార్య స్వామి వారి ఫోటో కావచ్చు, విగ్రహం కావచ్చు ఒకటి పెట్టుకున్నాం. ఇంట్లో పెద్ద వ్యాధి కలిగితే స్వామి వ్యాధి కలిగింది అని చెప్పి ఆయన చూపు పడిందట అంతే. డాక్టర్లందరూ కూడా ఇక బతకలేడు అని చెప్పిన తర్వాత ఈయనను తీసుకొని వెళ్ళి స్వామి పాదాల దగ్గర ఉంచితే ఆయన కడగంటి చూపు పడగానే 24 గంటలలో మళ్ళీ లేచి తిరిగినాడు. ఇది మన లోకంలో జరిగిన కథ. తటిల్లేకా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్యామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం హృది కమలమాయేన మనసా మహాంత పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం. మన సౌందర్య లహరి అంటే మన ముక్కు పైన రాకు గుడి దీర్ఘం ఉండదు, కానీ మనం శ్లోకాలు చూస్తే ప్రతి శ్లోకానికి చివరగా గుడి దీర్ఘం ఉంది. అంటే దాంట్లో రీ అని మనం అంటే పక్కకుండేది సున్నా అనేది కలుపుకొనే శబ్దం వస్తుంది. ఆ శబ్దం ఏమైపోతుందంటే ఒక బీజాక్షరం అయిపోతుంది. ఆ చిదానంద లహరి ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ఆ విరించి యొక్క ఆనంద లహరి సరస్వతి అమ్మవారు. ఇటువంటి లహరి ఎన్ని వచ్చినా ఇప్పటిదాకా నాకు తెలిసి ఒక మూడో ఇది నాలుగోది అనుకుంటా. కఠిన లేక మాయ చేత ఏర్పడినటువంటి అవిద్య ఏదుందో, మనిషి జన్మ మనం ఎత్తినాం, మనలో మాయా భ్రమం ఏదో ఉంటుంది. ఆ భ్రమం వలన మనలో ఉండేటువంటి అవిద్య, ఈ అవిద్య ఏం చేస్తుందంటే సన్మార్గంలో ఉన్న వాళ్లకు అహంకారం ఉండదు, కానీ అజ్ఞానం ఉండే వాళ్ళకి ఏముంటుందంటే అహంకారం ఉంటుంది. ఈ అవిద్యను అహంకారాన్ని పోగొట్టుకున్నటువంటి ఒక యోగీశ్వరుడు ఎవరైతే ఉన్నారో, నిషణ్ణాం షణ్యామప్పి ఉపరి అంటే మూలాధారం నుంచి ఏ ఏ చక్రాలు ఉన్నాయో ఆ 6 చక్రాల పైన ఉండేటువంటి సహస్రార చక్రంలో ఉండే కమలము విప్పుకొని, ఎట్లా విప్పుకుంటుంది, ఎట్లా ఉంటుందంటే ఒక కాంతివంతమైన సూక్ష్మమై జ్యోతి రూపమై ఒక కళగా వెలుగుతుందట. అటువంటి రూపాన్ని చూడగలిగిన స్థితి ఎవరికి ఉంటుందో మహాంత పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం. అది కూడా ఒక్కొక్క చక్రాన్ని దాటి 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 సహస్రార కమలంలో విప్పుకుంటుంది. విప్పుకొని ఆ పువ్వు చుట్టూ ఉండేటువంటి ఒక పరాగ రేణువు పైన శశికళ అని మనం చెప్పుకున్న మొట్టమొదటి రోజు వరాహమూర్తి యొక్క దంతం ఏ విధంగా చంద్రకళా స్వరూపంలో ఉంటుందో అటువంటి రూపము కలిగినటువంటి జగన్మాత ఇక్కడ సాధ్యకళగా అవతరించింది. ఎవరైతే అమ్మవారిని ధ్యానం చేస్తారో శరీరంలో ఒక మేరు దండం, మనం చెప్పుకున్నట్టుగా వెన్ను పూసనే ఒక మేరు దండం, సుషుమ్నా నాడి ద్వారా ఆ మెరుపు తీగ ఒక్కసారి పైకి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చి అకూలే విష్ణు సంజ్ఞేచ శాక్తే వన్నో తదా పునః. ఈ